ఎందుకు వచ్చాం? బాలయ్య గారిని చూడడానికి. జై బాలయ్య. మరి ఈ రోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మన ఎస్కోట శృంగవరపుకోట శాసనసభ్యురాలుగా పోటీ చేస్తున్న లలిత కుమారి గారికి, మరి అలాగే విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరులు గొంప కృష్ణ గారికి, మరి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సత్యబాబు గారికి, మరి అలాగే బీజేపీ రాజేశ్వరి గారికి, ఇక్కడికి విచ్చేసిన అనేక గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటో మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాల పేరుతో బటన్లు నొక్కుతూ మరి అప్పుల పాల మన ఆంధ్రప్రదేశ్ ని చేస్తా ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఉన్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉన్న వ్యక్తి, మరి ఆయన నలభై సంవత్సరాలు అనుభవం కలిగిన వ్యక్తి అయితేనే మన రాష్ట్ర ప్రయోజనాలు మరి నెరవేరుతాయి, మన రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నిజంగా మన పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ గారు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి. మరి ఆయన ఈ రోజు తక్కువ సీట్లు తీసుకుని సీఎం పదవిని కూడా త్యాగం చేసి మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన రాష్ట్రాన్ని నడిపించగలరు అని నమ్మినప్పుడు మనందరం కూడా నడవాలా వద్దా? మరి అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారు మీ అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూసేటట్టు చేసిన పెద్దలు మోడీ గారు. తరతరాల నుంచి ఉన్న కళ మన అయోధ్య రాముడికి అయోధ్యలోనే అయోధ్యలోనే గుడి లేదు. మరి నిజంగా దైవానుగ్రహం వల్ల మోడీ గారి చేతుల మీదుగా అది మనందరం చూసాం. ఫారిన్ కంట్రీలకు కూడా తీసుకోకుండా ఈ రోజు అయితే హైదరాబాద్ లో అవకాశాలు ఉన్నాయి. మరి అలా మన ప్రాంతం ఎప్పుడు తయారవుతుంది? హైదరాబాద్ లో వచ్చే ఒక్క ఇన్కమ్, ఆదాయం తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడానికి సరిపోతా ఉంది. మరి మన రాష్ట్రంలో అలా ఆదాయం ఎక్కడుంది? ఆదాయం సృష్టించడం చేత కాదు, భూముల్ని ఆక్రమించడం తప్ప, అవినీతి స్వార్థం తప్ప ఆదాయం సృష్టించడం రాదు. ఒక కంపెనీలు తేవడం తెలీదు. మరి ఇలాంటి పాలన మనకు అవసరమా? మరి తప్పకుండా మీ అందరూ కూడా అవినీతి పరులని తిప్పి కొట్టాలని, ఈ స్వార్థ పరులకు బుద్ధి చెప్పాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రెండు ఓట్లు కూడా ఎంపీగా శ్రీ భరత్ గారికి.
ఎమ్మెల్యేగా మరి శ్రీభరత్ గారికి, ఎంపీగా శ్రీభరత్ గారికి, ఎమ్మెల్యేగా లలిత కుమారి గారికి వేసి గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాను. మరి ఇంకా ఇది మన జగన్ గారు చేసిన అప్పులు తీరడానికి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టేశారు. మరి ఇంకా చాలదంట, రేపు ఒకవేళ ప్రభుత్వం వస్తే పాలన చేయడానికి డబ్బులు లేవు. దానికి ఒక కొత్త చట్టం తెచ్చారు, ల్యాండ్ టైట్నింగ్ యాక్ట్. దాని ప్రకారం మన అందరి ఆస్తులు కూడా మరి అక్కడ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటాయంట, మనకేదో ఒక జెరాక్స్ కాపీ ఇస్తారంట. దాంతో మనం ఒక బ్యాంక్ లో లోన్ తెచ్చుకోవడానికి పనికిరాదు, అవసరమై అమ్ముకోవడానికి కూడా మరి మన ఆస్తి మనం అమ్ముకునే హక్కు కూడా మన చేతిలో ఉండదు. అవసరమా మనకి? లేదు. ఖచ్చితంగా కొత్త కూడా అమ్మేస్తారు. మన ఆస్తులకే మనకి భద్రత లేకుండా అయిపోతుంది. మరి ఖచ్చితంగా మీ అందరూ యువత ఆలోచించాలి. ముఖ్యంగా మరి అలాంటి యాక్ట్ ని మన గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మొదటి సంతకం మెగా డిఎస్సి అని. మరి యువతకి అవసరం ఖచ్చితంగా ఒక్క డిఎస్సి గాని ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించలేని జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. మొదటి సంతకం మెగా డిఎస్సి అన్నారు, రెండో సంతకం ఈ ల్యాండ్ టైట్నింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామన్నారు. అవునా కాదా? మరి మన జీవితాలకి భద్రత కల్పించే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే మన ప్రభుత్వం రాగానే మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని విశాఖపట్నం జిల్లాలో కలుపుతామని కూడా చెప్పారు. మరి అలాగా మన ప్రాంతానికి, మన ప్రాంత అభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకి నేనున్నాను అని నమ్మకంగా చెప్పే మన చంద్రబాబు నాయుడు గారిని మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం గెలిపించుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ చేశారు ఐదు సంవత్సరాలుగా మన నియోజకవర్గానికి ఏం చేశారని అడగండి. అడిగే హక్కు మనకుంది. ఎందుకంటే ఓటేసి మనందరం అవకాశం ఇచ్చాం. అందరూ కూడా అడగండి మీరేం చేశారని. మరి అలాగే ఎంపీగా వస్తున్న వాళ్ళు కూడా మీ అందరికీ తెలుసు, విజయనగరం జిల్లా చాలలేదని ఈ రోజు ఆ కుటుంబం విశాఖపట్నం జిల్లా మీద కూడా వచ్చేసారు. ఆ విజ- విశా- విజయనగరం చాలలేదంట. మరి అంత స్వార్థ పరుల్ని బుద్ధి చెప్పాలా వద్దా? అవినీతి పరుల్ని తరిమి కొట్టాలా వద్దా?
కొట్టాలి తప్పకుండా. మరి మే పదమూడున రెండు ఓట్లు కూడా రెండు సైకిళ్ల మీద వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాం. ఎంత స్వార్థపరులంటే మరి నిజంగా విజయనగరం జిల్లాలో ముప్పై నలభై సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న ఎటువంటి అభివృద్ధి విజయనగరం జిల్లా చూడలేదు. మరి మన ప్రాంతానికి వచ్చేసరికి మన మన ప్రాంతం ఎంపీ పరంగా విశాఖపట్నం జిల్లా, మరి జిల్లాల పరంగా విజయనగరం జిల్లా, అవునా? మరి జిల్లాలు ఏర్పడినప్పుడు ఎంపీల పరంగా ఉన్న విశాఖపట్నం జిల్లాలో మనల్ని ఎందుకు చేర్చలేదు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మనల్ని ఈ విజయనగరం జిల్లాలో ఉంచితే వాళ్ళందరి ఆధిపత్యం కోసం వాళ్ళైతే అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. కానీ మన ప్రాంతానికి మంచి జరుగుతుందని ఆలోచించలేదు. మరి మనం విద్య కోసం కానివ్వండి, వైద్యం కోసం కానివ్వండి, ఉపాధి కోసం కానివ్వండి, ఎక్కడికి వెళ్తాం? మనం విశాఖపట్నం వెళ్తాం. మరి అలాంటిది మన కోసం ఆలోచించలేని వ్యక్తుల కోసం మనం ఈ రోజు ఓటు అడుగుతున్నారని నయానో భయానో రకరకాల ప్రయోగాలు, డబ్బులు కూడా గట్టిగా అవినీతి పరంగా సంపాదించారు. మీరు ఆ ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వద్దని దయచేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మరి మీరందరూ కూడా రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఎంపీగా శ్రీభరత్ గారికి, మీ అందరికీ తెలుసు శ్రీభరత్ గారు ఎవరు, ఎంవీఎస్ మూర్తి గారు, గోల్డ్ స్పాట్ మూర్తి గారి.